పొలిటికల్ గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ ప్రజా సమస్యలు నిర్మూలనకు సిద్ధమన్నాడు. సాధారణంగా పలువురు నాయకులు ప్రజలు వారి పక్షాన ఉన్నా లేకున్నా పదవి ఉంది కదా అని ప్రజా సమస్యలు తెలిసి వాటిని దూరం చేస్తామని హామీలిచ్చి మోసం చేయడం సహజమని కొందరు రాజకీయ విశ్లేషకులు అంటుంటారు. కానీ వారి అందరి అంచనాలకు భిన్నంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విభిన్నంగా పొలిటికల్ గేమ్ చేంజర్గా మారి ఏపీ అభివృద్ధి బాధ్యతలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు తన భుజాలపై ఎత్తుకున్న జన సేనాని తనకు అప్పగించిన శాఖలో అభివృద్ధి పరుగు పట్టించేలా ప్రణాళికలతో సిద్ధమంటూ బాధ్యతలు స్వీకరించారు. ఇందుకు అన్ని ప్రాంతాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పవన్ రావాలి, పాలన మారాలి అని కోరుకున్న కోట్ల మంది ప్రజల ఆకాంక్షలు నెరవేరాలని కోరుకుందాం.
నా పేరు శ్యామ్ సుందర్, నాది కర్నూలు. ప్రజా సమస్యలను గాలికి వదిలేసే నాయకులు ఎంతోమందిని చూసాం మనం. అటువంటి వారికి మన పవన్ కళ్యాణ్ గారి విజయంతో సమాధానం చెప్పారు. ప్రస్తుతం రాజకీయ పరిణామాల దృష్ట్యా మనం చూస్తున్నాము ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నామని. ఎందరో నాయకులు ఎన్నో వాగ్దానాలు చేశారు, అవన్నిటినీ నెరవేర్చారా వాళ్ళ అధికారంలోకి వచ్చాక అనేది మనం చూస్తూ ఉన్నాము. కానీ మన పవన్ కళ్యాణ్ గారు మాత్రం అధికారం ఉన్నా లేకున్నా తన వంతు కృషితో ఈరోజు ప్రజల మన్ననతో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. వారి విజయం రాష్ట్ర విజయంగా రాష్ట్ర భవిష్యత్తుకు మరీ ఎంతగానో తోడ్పడే విధంగా ఉండాలని కోరుకుంటూ జనసేన పార్టీ తరపు నుంచి వారికి అభినందనలు తెలుపుకుంటున్నాను. జై జనసేన.